Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామములో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. మత్తయి సువార్త 17వ అధ్యాయం 20 వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మీకు ఆవగింజంత విశ్వాసం ఉండిన ఎడల ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును. ఒక ఊర్లో ఒక పాస్టర్ గారు సంఘ నిర్మాణం నిమిత్తం ఊరి చివర ఒక స్థలాన్ని కొంటారు. అక్కడ సంఘాన్ని నిర్మించాలి అనే ప్రతిపాదనను సంఘానికి చెప్తారు. ఆ స్థలాన్ని చూసిన సంఘ సభ్యులందరూ అక్కడికి చేరిన తర్వాత సంఘానికి ఎదురుగా ఉన్న కొండను చూసి, ఇదేంటయ్య గారు, ఇక్కడ ఎంత పెద్ద కొండుంది, ఇది మన వాహనాన్ని నిలపడానికి అడ్డుగా ఉంది అని అందరూ కూడా తమ అభ్యంతరాలను వ్యక్తపరుస్తారు. అప్పుడు పాస్టర్ గారు, దేవుడు చెప్పారు ఇదే స్థలాన్ని తీసుకోమని, ఒకవేళ మనకి కొండ అడ్డుగా ఉంటే దాన్ని ఆయనే ఇక్కడి నుండి తప్పిస్తారు అని చెప్తారు. విశ్వాసులైనప్పటికీ కూడా పాస్టర్ గారి మాటలు ఎందుకో వారికి కొంచెం వింతగా అనిపించాయి. అయినప్పటికీ కూడా, దేవా, మేమందరం ఇక్కడ కూడుకొని మిమ్మల్ని స్తుతించులాగున ఈ కొండను ఇక్కడి నుండి తొలగించు అని ఆ రోజు నుండి సంఘమంతా కలిసి ప్రార్థిస్తూ ఉంటారు. సంఘ నిర్మాణం పూర్తయి సంఘాన్ని ఇక ప్రారంభించబోతున్న రోజు అక్కడికి కొంతమంది రోడ్డు రవాణా శాఖ అధికారులు వచ్చి రోడ్డుకు అడ్డుగా ఉన్నందున ప్రభుత్వ పక్షాన ఆ కొండను అక్కడి నుండి తొలగించాలని నిర్ణయించుకొని పనులు ప్రారంభిస్తారు. దేవుడు చేసిన ఆ మహా అద్భుత కార్యాన్ని బట్టి వారి సంఘమంతా కూడా దేవుని స్తుతిస్తారు. ఇదంతా కూడా కేవలం విశ్వాసం ద్వారా మాత్రమే, ప్రార్థనల ద్వారా మాత్రమే సంఘమంతా కలిసి తమకి అడ్డుగా ఉన్న కొండను జయించారు, పునాదులతో సహా కదిలించారు. మరి ఈరోజు గొప్ప ప్రార్థనాపరుడవు, గొప్ప ప్రార్థనాపరురాలవైన నీవు నేను మన ఎదుట మోహరించి ఉన్న కొండ వంటి సమస్యలపై ఎలా పోరాడుతున్నాం? ఎలాంటి విశ్వాసంతో వాటిని మనం జయిస్తూ ఉన్నాం? మత్తయి సువార్త 17:20లో చూస్తున్నాం కదా, మీకు ఆవగింజంత విశ్వాసం ఉండిన ఎడల ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును అని. ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు అని దేవుడు మనకి చెప్తున్నారు. అయినప్పటికీ కూడా మన ముందు ఉన్న కొండ వంటి సమస్యలు సంవత్సరాల తరబడి కదలడం లేదు అంటే దేవునికి శక్తి లేక కాదు, కానీ మన విశ్వాస లోపమే అని మనం గ్రహించాలి. ఒకవేళ ఇప్పటి వరకు మన ఎదుట ఉన్న సమస్యలను జయించలేక నిరాశకి, నిరుత్సాహానికి గురైపోయి ఇక నా బ్రతుకు ఇంతే, ఇక నా జీవితం మారదు అని నీ ఒక నిర్ణయానికి వచ్చేసావేమో. అందుకే నాడు మరలా ఈ వాక్యాన్ని దేవుడు మనకు గుర్తు చేస్తున్నారు. మోషే గారి విశ్వాసం తనకి ఎదురుగా ఉన్న సముద్రాన్ని పాయలుగా చేసింది. యెహోషువ విశ్వాసం సూర్య చంద్రులను నిలిపివేసింది.
యోబుకున్న విశ్వాసం కోల్పోయిన దాన్ని రెండింతలుగా పొందుకునేలాగా చేసింది. సారెపతు విధవరాలి విశ్వాసం కరువు కాలంలో కూడా ఆహారాన్ని, సమృద్ధిని ఇచ్చింది. రూతుకున్న విశ్వాసం మోడుబారిన జీవితాన్ని చిగురింపజేసింది. ఎస్తేరు విశ్వాసం ఒక జనాంగాన్ని రక్షించింది. ఇశ్రాయేలీల విశ్వాసం యెరికోను కూల్చేసింది. ఎంతమంది విశ్వాసులు మనకి మాదిరిగా నిలువగా, విశ్వాసమునకు కర్త అయిన యేసుక్రీస్తు దేవుడు సహాయము మనకి ఉండగా ఇంకా ఇంకా మనం ఓడిపోతున్నాం. మన సమస్యలపై విజయం సాధించలేకపోతున్నాం అంటే కారణం మనకి ఆవగించేంత విశ్వాసం కూడా లేదు అనే కదా. కాబట్టి ఇప్పుడైనా మన అల్ప విశ్వాసాన్ని విడిచిపెడదాం. ఇప్పుడైనా మన సమస్యలను చూసి భయపడటం మానుకుందాం. మన కోణంలో మనం సమస్యలను చూసి భయపడుతూ ఉంటే ఏమీ కాదు. దేవుని శక్తిని మనం ఆధారంగా చేసుకుని కొండ వంటి సమస్యలను జయించాలి. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, దయగల ప్రభా, మీకు వందనాలు. తండ్రి, మీరు ఇచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. ఈ దినమంతా కూడా దేవా, మీ రెక్కల నీడలో మమ్మల్ని, మా కుటుంబాల్ని కృప చూపి క్షేమాన్నిచ్చి కాచి దాచి కాపాడి భద్రపరచండి తండ్రి. ఇదిగోనైనా ఆవగించేంత విశ్వాసం ఉంటే చాలు, ఈ కొండ వెళ్ళి ఎంత పెద్ద బండ వంటి సమస్యలైనా, కొండ వంటి అవరోధాలైనా సరే తండ్రి, మేము జయించొచ్చని మాకు వాక్యం సెలవిస్తూ ఉండగా తండ్రి, ఈరోజు మాకు ఆవగించేంత విశ్వాసము కూడా లేక మేము బలహీనులమయ్యామేమో. దేవా, దయతో మమ్మల్ని దృష్టించి మాలో ఉన్న ప్రతి బలహీనత నుంచి మమ్మల్ని విడిపించి దేవ విశ్వాసములో ఎదిగే కృపను నాకు మాకు అందరికీ అనుగ్రహించండి తండ్రి. ఇదిగో ప్రభా, మా ముందు ఉన్న ఎంతోమంది విశ్వాస వీరులు వారి విశ్వాసాన్ని బట్టి ఏం చేశారో కూడా మాకు అర్థమవుతుంది తండ్రి. అంతటి కార్యాలు మేము కూడా చేయులాగన ఆ విశ్వాసములో అభివృద్ధి, ఆత్మీయ నడిపింపు నాకు మాకు అందరికీ అనుగ్రహించమని యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.